నమస్తే, Swaraj News స్వాగతం. నా పేరు యశ్వంత్. పుల్లా ఫ్యామిలీ సర్వీసెస్ ఆధ్వర్యంలో కమలాపూర్ మండలంలో మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నట్లు పిఎన్ మూర్తి క్లాత్ స్టోర్ మరియు హనుమకొండ కోఆపరేటివ్ సొసైటీ ప్రకటించింది. ఆదివారం వారు మీడియాకు వివరాలు వెల్లడిస్తూ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ముగ్గుల పోటీలను జనవరి పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సమయం పది గంటలకు కమలాపూర్ కొత్త బస్టాండ్ ఆవరణంలో నిర్వహించడం జరుగుతుంది. మొదటి బహుమతిగా పదివేల నూట పదహారు విలువైన పట్టుచీర, రెండవ బహుమతి ఐదు వేల నూట పదహారు విలువైన పట్టుచీర, మూడవ బహుమతి మూడు వేల నూట పదహారు విలువైన పట్టుచీర, కన్సలేషన్ బహుమతులు పది, ఒక్కొక్కటి ఐదు వందల పదహారు విలువైన ఫ్యాన్సీ చీరలు. ఆసక్తి ఉన్న మహిళలు తమ పేరు, తండ్రి, భర్త పేరు, గ్రామం మరియు మొబైల్ నెంబర్ను డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు మరియు జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్య సాయంత్రం ఐదు గంటల లోపు అందించడం ద్వారా తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు.
కమలాపూర్ మండల ప్రజలకు విజ్ఞప్తి. మరొకసారి పుల్లా ఫ్యామిలీస్ ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మండలకు సంబంధించిన మహిళా మనులందరికీ కూడా ఒక ముగ్గుల పోటీని పెట్టే ఒక సదావకాశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాము. పుల్లా ఫ్యామిలీస్ ఆధ్వర్యంలో జరగబోయే ఈ ముగ్గుల పోటీ జనవరి పదవ తారీఖు నాడు ఉంటుంది. ఈ ముగ్గుల పోటీలో పాల్గొనే వాళ్ళు ఎవరైనా కానీ ఉత్సాహవంతులందరూ కూడా ముప్పయో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు వారి యొక్క పేర్లను నమోదు చేసుకోవాలి. ఆరో తారీఖు తర్వాత వచ్చే పేర్లు ఏవైతే ఉంటాయో వీటిని స్వీకరించబడవు. ఎందుకంటే పోటీ అనేది ఆరో తారీఖు వరకు నమోదు చేసుకున్న వారి వరకే పోటీ ఉంటుంది. పదవ తారీఖు నాడు ముగ్గుల పోటీ స్టార్ట్ అవుతుంది. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటలకు అయిపోయిన తర్వాత అదే రోజు బహుమతుల ప్రదానోత్సవం కూడా జరుగుతుంది. ఇందులో ప్రత్యేకించి పిఎన్ మూర్తి క్లాస్ స్టోర్ వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సహకారంతో మొట్టమొదటి బహుమతి పదివేల నూట పదహారు రూపాయల విలువ గల పట్టుచీర, రెండవ బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయల విలువ గల పట్టుచీర, అట్లానే మూడవ బహుమతి కూడా మూడు వేల నూట పదహారు రూపాయల విలువ గల పట్టుచీర, అట్లానే కన్సోలేషన్ బహుమతులు పది మందికి ఐదు వందల పదహారు రూపాయల విలువ గల ఫ్యాషన్ సిల్క్ చీరలు బహుమతుల ప్రదానోత్సవం చేయబడతాయి. కాబట్టి మండల కమలాపూర్ మండలానికి సంబంధించిన మహిళా మనులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి యొక్క ప్రతిభను ముగ్గుల పోటీలో కనబరిచి ఈ అత్యుత్తమైన పదవులు వాళ్ళు పొందగలరని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇక్కడ ఉండే మండలానికి సంబంధించిన రాజకీయ నాయకులు కానీ, సర్పంచులు, మాజీ సర్పంచులు, మహిళా సమాఖ్య నాయకులు, కుల సంఘాల నాయకులు అందరికీ కూడా మా పుల్లా ఫ్యామిలీస్ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఈ పోటీలో ఎక్కువ మందిని మహిళలు పాల్గొనేటట్టుగా మీ తోడ్పాటు, మీ సహకారం అందించాలని కోరుతూ సెలవు.